Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి గురించి పోచమ్మ ఊరి పెద్దలతో మాట్లాడుతుంది. లక్ష్మి ఈ ఊరు వచ్చాక మంచే చేసింది, చెడు చేయలేదు. అలాంటి లక్ష్మిని ఈ ఊరు అవమానిస్తే మన ఊరికి పుట్టగతులు ఉండవు. అందుకే అమ్మవారే లక్ష్మిని దత్తత తీసుకుంటుంది. అమ్మవారి కూతురుగా దత్తత తీసుకున్నాక అమ్మవారి సారిని లక్ష్మిని సమర్పిస్తారు అని చెప్పి లక్ష్మిని అమ్మవారికి దత్తత తీసుకుని ఇక లక్ష్మికి పట్టు చీర, జాకెటు, నగలు అన్నీ ఇక పోచమ్మ చేతుల మీదుగా లక్ష్మికి ఇప్పిస్తూ ఉంటారు పంతులు గారు. ఇక పద్మాక్షి సహస్ర లోపలే రగిలిపోతూ ఉంటారు. విహారి, యమునమ్మ, వసుధ, చారుకేశ చాలా సంతోషపడుతూ లక్ష్మిని ఇంటికి తీసుకుని వస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. ఊరిలో అమ్మవారి జాతర మొదలవుతుంది. లక్ష్మికి పట్టుచీర నగలు ఇవ్వడంతో ఇటువైపు సహస్ర ఇక వాళ్ళ నానమ్మ అలాగే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, అమ్మ ఈ ఊరు దేనికి వచ్చాము? సూర్యవంశానికి చెందిన ఆ ఇంటి కోడలుగా నేనే ఇవ్వాలి. కానీ ఆ పోచమ్మ లక్ష్మికి పట్టుచీర నగలు ఇచ్చింది. ఇక మనం ఈ ఊళ్ళో ఉండడం అనవసరం అనగానే ఇంతలో కాదాంబరి అంటుంది, అదెలా ఊరికి సారీ ఇస్తుందే? అమ్మవారికి ఆ పనిదానితో సారీ ఎలా ఇప్పిస్తాను? ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి విహారీ విహారీ అని పిలుస్తుంది. చెప్పునానమ్మా అనగానే, ఏంట్రా ఈ ఊరు దేనికొచ్చాము అని అంటుంది. అంటే మనం ఈ ఊరికి సారీ ఇవ్వడానికే నానమ్మా అనగానే, మరి సారే ఆ పనిది ఇచ్చినప్పుడు మనకెందుకు ఈ ఊరితో పని? దత్తత తీసుకున్నావు కదా, అది కూడా విరమించుకొని ఇప్పుడే మనం వెళ్ళిపోదాము అని అంటుంది. ఇక కాదాంబరి, అవునమ్మా, ఇక ఈ ఊర్లో మనకి ఎంత అవమానం జరుగుతున్నా ఇంకా ఈ ఊరు దత్తత తీసుకొని ఊరిని బాగు చేసి ఈ ఊర్లో కనీసం నా కూతురు విహారి సారిని కూడా ఇప్పించని పరిస్థితిలో ఊరి పెద్దల నిర్ణయాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఈ ఊర్లో ఉండడం ఎందుకు దండగా. నాన్న, అమ్మ సిటీకి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి పద్మాక్షి వాళ్ళు రెడీ అవుతూ సిటీకి వెళ్ళాలని నిర్ణయానికి వస్తారు. ఇక అప్పుడే యమున అంటుంది, వదిన అది కాదు అనగానే, నోరు ముయ్, దాన్ని ఇంటికి తీసుకొచ్చి శనిగ్రహంలాగా మా నెత్తి మీద కూర్చోపెట్టావు. ఇప్పుడు అది సిటీలో ఎండి, ఇక్కడేమో ఊరికి దేవత. ఈ దేవతని మీరు పూజించుకోండి, మాకు అవసరం లేదు. నా కూతురికి అవమానం జరుగుతూ ఉంటే ఇంకా ఈ ఊళ్ళో చోద్యం చేసుకోవడం మాకు నచ్చలేదు అని చెప్పి పద్మాక్షి వాళ్ళు వెళ్తూ ఉంటే ఇక లక్ష్మి అడ్డుపడుతుంది. అమ్మ పద్మాక్షమ్మ, అలాగే సహస్రమ్మ, మీరెక్కడికి వెళ్ళొద్దు. ఈ ఊరి బాగు కోసం ఈ ఊర్లో అడుగు పెట్టారు, మీరే చీర సారే పెట్టాలి అనగానే, ఓ మొగుడెవరో తెలీదు, కట్టుకున్నవాడు తెలీదు, తల్లిదండ్రులు తెలీదు. నిన్ను మా ఇంటి విలవేల్పులాగా మేము చూసుకుంటూ ఉంటే నువ్వేమో నా కూతురికి చెందాల్సినవన్నీ నువ్వు తీసుకుంటావా, ఇప్పుడేమో ఇక్కడికొచ్చి మమ్మల్ని బ్రతిమలాడతావా అనగానే నేనేం చేయాలమ్మా అని అంటుంది లక్ష్మి. ఏం చేయడం ఏంటి, నువ్వు సారిని అమ్మవారికి ఇవ్వకూడదు, నీకిచ్చినవన్నీ నాకివ్వాలి అని అంటుంది. ఇక సహస్ర విహారి అంటారు. సహస్ర అదెలా సాధ్యం అనగానే, బావా సాధ్యమవుతుంది, మనిద్దరం భార్యాభర్తలం, మనిద్దరం మాత్రమే అమ్మవారికి సారీ ఇవ్వాలి, దీని మొగుడెవరో తెలీదు. అలాగే ఈ ఊరిని దత్తత తీసుకొని 2 పుష్కరాల తర్వాత ఈ ఊళ్ళో అడుగుపెట్టిన మన సూర్యవంశం కుటుంబం కాకుండా ఇది ఇస్తే ఆ దేవుడు అనుగ్రహ ఈ ఊరికి ఎలా ఎలా చెందుతుంది బావా అనగానే, చెందుతుంది సహస్ర, తనే నా భార్య. కానీ ఇప్పుడు మీరు ఊరు నుండి వెళ్ళిపోతాను అంటున్నారు, కానీ అలా జరగకూడదు అని అంటారు విహారీ. ఇక అమ్మ సహస్రమ్మ, నాకు అలాంటి ఆశలేమీ లేవు, రండమ్మా రండి, మీరే ఈ ఇంటి కోడలు, మీరు విహారీ గారు వెళ్ళి సారి సమర్పించాలి, నేను పరిదాన్నమ్మా, నేను మీ వెనకాలే ఉంటాను అని అంటుంది. ఇక సహస్ర అలా అయితే నువ్వే నన్ను రెడీ చేయవే అని అంటుంది. ఇక సహస్రని తీసుకువెళ్ళి ఇక పోచమ్మ ఇచ్చిన పట్టు చీర నగల్ని సహస్రకి ఇక వేస్తూ బాధపడుతూనే లోపల అనుకుంటుంది, పోనీలే ఈ ఇంటి కోడలిగా సహస్రమ్మైనా సారే ఇస్తారు అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఇక ఊరేగింపు మొదలవుతుంది. సారే చీరలు పట్టుకొని అమ్మవారికి సమర్పించడం కోసం విహారీ కుటుంబం సంతోషంగా తరలి వస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం ఎప్పట్లాగే మామూలు చీర కట్టుకోవడంతో పోచమ్మ అంటుంది, నేను ఇచ్చిన చీర సహస్రకి ఇచ్చావేంటి అనగానే, అమ్మ మీకు దండం పెడతాను, ఎందుకంటే సహస్రమ్మ విహారీ గారు భార్యాభర్తలు, ఈ ఊరిని దత్తత తీసుకున్న ఆ దంపతులతో అమ్మవారి సారిని ఇప్పిస్తే ఇంకా మంచిదవుతుంది, మీరు నన్ను క్షమించాలి అని అంటుంది. ఏమో లక్ష్మి, నువ్వు ఇంటికి ఏమవుతావో తెలీదు, ఈ ఊరికి ఏమవుతావో తెలీదు, ఇంత మంచితనం ఎందుకు అని అంటారు పోచమ్మ. ఇక లక్ష్మి యమునమ్మ వైపు చూస్తుంది బాధగా. ఇక ఊరేగింపుగా అమ్మవారి సారిని ఇక తీసుకొస్తూ ఉంటారు. ఇటువైపు సహస్ర, పద్మాక్షి అందరూ. ఇక విహారీ కూడా లక్ష్మి వైపు చూస్తూ బాధపడతారు. అమ్మవారి సారి సమర్పించడానికి ఇటువైపు సహస్ర అలాగే విహారీ ఇలా వెళ్ళబోతూ ఉంటే సహస్ర ఒక్కసారిగా తూలిపడి ఇక సారిని కింద పడేయబోతుంది. వెంటనే లక్ష్మి ఆ సారిని పైట చెంగులో పట్టుకొని ఇక అలాగే కాపాడుతుంది. ఇక పోచమ్మ అక్కడ ఉన్న గుడిలో పెద్దలందరూ, చూసారా, అమ్మవారు అనుగ్రహం మన లక్ష్మీకే ఉంది. పాపం ఈ ఊరి కోసం అమ్మవారి కోసం కష్టపడింది. అందుకే సహస్రమ్మ అక్కడి నుండి తీసుకొచ్చిన ఇటువైపు లక్ష్మమ్మ తన పైట చెంగులో పడనివ్వకుండా అమ్మవారి సారిని కాపాడింది. అంటే అమ్మవారికి ముద్దు బిడ్డ లక్ష్మి అని అంటూ ఉంటారు ఊరి పెద్దలు. ఇక పంతులు గారు కూడా, అమ్మ నీ పైట కొంగులో సారిని అమ్మవారికి సమర్పించండి అని చెప్పి అంటూ ఉంటారు. పంతులు గారు అదేలా సాధ్యం అనగానే సహస్రమ్మ జార విడిసారమ్మా, కానీ పట్టుకున్నారు లక్ష్మి గారు. మరి అలాంటప్పుడు తన చేతులతోనే సారే అమ్మవారికి పెట్టాలి అని పంతులు గారు చెప్పడంతో లక్ష్మి చేత సారిని పెట్టిస్తారు. ఇక పంతులు గారు విహారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక విహారీ కుటుంబం ఊరి వచ్చిన పని పూర్తవుతుంది. అమ్మవారి దసరా వేడుకలు కూడా ఘనంగా జరిపి సిటీకి చేరుకుంటారు విహారీ ఫ్యామిలీ. పద్మాక్షి, సహస్ర ఇక ఇటువైపు కాదంబరి కోపంతో రగిలిపోతూ ఉంటారు. కానీ లక్ష్మి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అంబిక, అమ్మా నీకొకటి తెలుసా, ఈ సహస్రని కనీసం విహారీ పట్టించుకోవటం లేదు. అటు ఆఫీస్లోనూ ఇంట్లోనూ పెత్తనమంతా ఆ లక్ష్మీదే. కానీ ఎవరూ ఏం చేయలేకపోతున్నాము అని అంటుంది అంబిక. దాన్ని ఖచ్చితంగా ఈ ఇంటి నుండి బయటికి గెంటేయాలి. దానికోసం రేపు నేనొక ప్లాన్ వేస్తాను అని అంటుంది కాదంబరి. అమ్మ నువ్వు ప్లాన్ వేసినా మన విహార్ని మాత్రం మార్చలేకపోతున్నాము. ఎందుకు మార్చలేమే? కట్టుకున్న భార్య సహస్ర మొద్దు మొహం వేసుకుని కూర్చుంటే ఎలా? చూడు, బావకి దగ్గరవ్వాలి, బావా నువ్వు ఒకటవ్వాలి, మేము చెప్పకూడదే అనగానే, ఏం చేయనమ్మమ్మ, బావ కనీసం నా వైపు చూడటం లేదు, తాలిబొట్టు కట్టాలన్న సంగతి కూడా మర్చిపోయాడు అని అంటుంది సహస్ర. సరే, ఎక్కడో యూఎస్కి పంపించడం కాదే, ఇక్కడే చాలా ప్లేసులున్నాయి, వీళ్ళిద్దరినీ కొన్ని రోజులు హనీమూన్కి పంపించు, ఆ దరిద్రాన్ని మనం ఇక్కడే ఉంచుదాము అని అంటుంది కాదంబరి. అమ్మ రేపు ఇక్కడ దగ్గరగా ఉన్న మంచి హిల్ స్టేషన్ ఉంది, అక్కడికి బుక్ చేస్తాను అని అంటుంది సహస్ర. ఇంకా లేట్ ఎందుకు చేస్తావే, త్వరగా బుక్ చేయి. విహారీ ఇప్పుడు ఆ లక్ష్మిపై జాలితో ఉన్నాడు, ఖచ్చితంగా ఆ జాలి ఎక్కడికైనా దారితీస్తుంది అని అంటుంది పద్మాక్షి. అమ్మ దారి తీయడం కాదు, దాన్ని పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొచ్చాడు బావ. బావపై ప్రేమతో నేను పెళ్లి చేసుకున్నాను, కానీ బావ ప్రేమంతా ఆ లక్ష్మిపైనే. నేను దానికోసమే కదా ప్రతిసారి తన్ని టార్గెట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక వారం రోజులు మేమిద్దరం ఏకాంతంగా ఉంటే బావ నా వైపుకొస్తాడు, అప్పుడు లక్ష్మిని ఈజీగా బయటికి గెంటేయచ్చు అని అనుకుంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా ఇక సుభాష్ దగ్గరికి వస్తుంది అంబిక. ఏంటంబిక డల్ అయిపోయావు, అసలే మన పరిస్థితి దీనంగా ఉంది, నువ్వు ఇలా డల్గా ఉంటే మనం ఎలా అనగానే ప్రతి ప్లాన్ని ఆ లక్ష్మి ఖచ్చితంగా తిప్పికొడుతుంది. ఆ నలుగురు కార్మికులు చనిపోయినట్టు నటింపజేస్తే కోర్టుకు తీసుకొచ్చి ఇక మళ్ళీ చైర్మన్ని విహారిని చేసేసింది, అది ఏదైనా చేస్తుంది అనగానే అయ్యో ఇంకొక విషయం, ఆ సిద్ధార్థ గాడు కూడా ఆ లక్ష్మి ఆధీనంలో ఉన్నాడేమో అని అంటారు. ఇక సుభాష్ ఖచ్చితంగా ఉండే ఉంటాడు, వాడు ఖచ్చితంగా నా గురించి విహారికి చెప్తే కుటుంబం అంతా నన్ను వెలవేస్తారు, అందుకే ముందు వాడిని పట్టుకోవాలి అని అంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా ఇక విహారీ లక్ష్మి ఆఫీస్కి చేరుకుంటారు. ఆఫీస్ వర్క్ అంతా పూర్తవడంతో ఇటు అంబిక, సహస్ర అందరూ ఇక ఆఫీస్ నుండి వెళ్ళిపోతారు. వర్క్ ఎక్కువ అవడంతో లక్ష్మి మాత్రమే వర్క్ చేసుకుంటుంది. ఏమైంది లక్ష్మి, ఇంకా ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాము, ఇంటికి వెళ్దాము అనగానే విహారీ గారు జోరున వర్షం కురుస్తుంది అని చెప్పి అంటుంది. సరే ఎక్కడి దాకా వెళ్ళాలి, మన ఇల్లు దగ్గరే కదా, వెళ్దాం పదా, కార్లోనే కదా అని అంటారు. సరే విహారీ గారు అని చెప్పి కార్లో ఇద్దరు బయలుదేరుతారు. ఇక ఇంటికి కరెక్ట్గా కారు అనేది ఆగిపోతుంది. ఇదేంటి ఇక్కడ ఆగిపోయింది విహారీ గారు అనగానే, ఏమో లక్ష్మి, నేను ఫోన్ చేస్తున్నాను, ఎవరైనా వస్తే రిపేర్ చేస్తారు, దగ్గరగా ఏమీ కనిపించడం లేదు, మనం సిటీలోనే ఉంటాం కానీ వర్షం వచ్చినప్పుడు సిటీ చెరువులా ఉంటుంది అని అంటారు విహారీ. అవును విహారీ గారు, జోరున వర్షం, చలి కూడా వేస్తుంది అనగానే ఇక అవునా, ఇక్కడికి దగ్గరగా ఉన్న హోటల్ ఏదైనా ఉంటే చూద్దాము అనగానే, హోటల్స్ ఇక్కడ ఉంటాయా విహారీ గారు, మన ఇల్లు ఇంకా ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది కదా అని అంటుంది. అవును లక్ష్మి, వర్షం చాలా పెద్దగా కురుస్తుంది, కార్ని ఇక్కడే పెట్టి ఇక్కడ దగ్గరగా ఉన్న ఆ లైట్ వెలుగుతున్న ప్లేస్కి వెళ్దాము, ఏదైనా కనిపిస్తుందేమో అని అంటారు విహారీ. ఇద్దరు ఇక తడుచుకుంటూ ఒక లైట్ దగ్గరికి వస్తారు. దూరంగా ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. విహారీ గారు ఆ గుడిసెలోకి వెళ్దాము అనగానే సరే అని చెప్పి ఇద్దరు వెళ్తారు. ఈ గుడిసె వర్షానికి ఎలా తట్టుకుంటుంది లక్ష్మి అనగానే, అయ్యో విహారీ గారు, ఇక్కడికి వలస వస్తూ ఉంటారు చాలామంది, బ్రతుకు తెరువు కోసం ఇలా చిన్న చిన్న గుడిసెలు కట్టుకొని ఇక ఒక 2 నెలలు 3 నెలలు పనులు పూర్తయ్యాక వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోతారు. అలాగే ఈ గుడిసెని వదిలేసి వెళ్ళారు. దీన్ని నాలుగు చుట్టూలా ఇక ఒక పెద్ద ఇనుపతో చుట్టి ఇక దానికి ఇలా డేరాలా వేస్తారు. ఇవి వర్షానికి కొట్టుకుపోవు, చాలా బలంగా ఉంటాయి అనగానే లక్ష్మి నీకు చాలా విషయాలు తెలుసు, అటు పేదింటి కష్టాలు తెలుసు, ఇటు ఉన్నత వర్గాలు ఏం చేస్తాయని తెలుసు, చాలా క్లవర్ లక్ష్మి అనగానే విహారి గారు క్లవర్ అని కాదు, మనం మన సమస్యలు అన్నీ మన చుట్టూ ఉంటాయి, అవి తీర్చుకుని వెళ్ళడమే మనిషి లక్ష్యం. దీనిలో నేనేమీ చేసింది కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు బ్రతుకు తెరువు చెప్తున్నాను అని అంటుంది. ఇక ఇంతలో ఇక మెరుపులు ఉరుములు కురుస్తూ ఉంటాయి. ఒక్కసారిగా లక్ష్మికి భయం అనిపిస్తుంది. లక్ష్మి భయంగా ఉందా అని అంటారు. అంటే అనగానే ఒక్కసారిగా లక్ష్మి పెద్ద ఉరుము ఉరుమగానే ఇక విహారిని కౌగిలించుకుంటుంది. విహారి నవ్వుతూ ఇక లక్ష్మిని కౌగిలించుకుంటారు. ఇక ఆ చిన్న గుడిసెలోనే విహారీ లక్ష్మి ఏకమవుతారు. ఇది దేవుడు రాసిన రాత, ఎవరో అనుకుని ఎలాగ ఉంటుందో తెలీదు. ఇక విహారీ లక్ష్మి ఆ నైట్ అంతా ఆ గుడిసెలోనే ఉండడంతో ఇంట్లో వాళ్ళంతా కంగారు పడతారు. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక లక్ష్మీ విహారీ ఇద్దరూ రాకపోవడంతో ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతూ కోపంగా ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. విహారిని కౌగిలించుకుంటుంది లక్ష్మి. విహారీ గారు ఈరోజు అనగానే ఈరోజు మనం పూర్తిగా భార్యాభర్తలం, చూసావా పంచభూతాలు మన ఇద్దరినీ కలవాలని రాసి పెట్టుంది. అలాగే మా నాన్న త్వరలో ఖచ్చితంగా మన ఇంటికి వస్తారు. లక్ష్మి ఇప్పటికైనా నీ మనసు మార్చుకో, నాకు విడాకులు ఇవ్వాలనుకోకు అనగానే ఇంకా నేను ఎలా విడాకులు ఇస్తాను, మన ఇద్దరం భార్యాభర్తలం విహారీ గారు అని అంటుంది లక్ష్మి. ఇక ఇద్దరు చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు సహస్ర మాత్రం, బావా వర్షం వచ్చేటప్పుడు మాకెవరికైనా ఫోన్ చేయొచ్చు కదా, పలానా ప్లేస్ అని చెప్తే మేము వచ్చేవాళ్ళం అని అంటుంది. అంటే అది కాదు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. లక్ష్మి మాత్రం పైకి వెళ్ళిపోతుంది. ఏంటి ఇద్దరూ ఇంత ఇంత క్లోజ్గా నడుచుకుంటూ వచ్చి ఇక సిగ్గుపడుతున్నారు, జరగరాందేందనా జరిగిపోయిందా అని అనుకుంటుంది సహస్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.